రైతులు అడిగిన పెయింట్ బొమ్మల టాపులు అన్నమాట. మనమే చేయించింది. ఎలా అని మీరు చూసి చెప్పండి. ఈ టాపులు చాలా దూరం వెళ్తున్నాయి ఇప్పుడు అద్దంకి అవతల. రైతులు అడిగి కోరి మరీ చేయించుకున్నారనమాట, ఇలా కావాలి అని. మనం కూడా వాళ్ళకి నచ్చినట్టు చేసాం. మనకి చాలా దూరాల నుండి రైతుల నుండి ఫోన్లు వస్తున్నాయి. మహానంది, నల్గొండ, నెల్లూరు సైడు కొంతమంది ఫోన్ చేశారు. కానీ అవి మినిమం రెండు వందల కిలోమీటర్లు ఉండడం వల్ల ఇంకొక ఇద్దరు ముగ్గురు అయితే బాగుండు అనుకుంటున్నాం. రైతులు మీరు ఎవరైనా సరే ఇక్కడ నుండి అవసరం ఉంది మాకు టాప్ అనుకున్న వాళ్ళు మాకు ఫోన్ చేయండి. మాకు ఇంతకుముందు ఫోన్ చేసి మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్లో ఉంటే మీకు వాళ్ళకి కలిపి టాపులు పంపిస్తాం. ఏం లేదు, రెండు వందల కిలోమీటర్లు అంటే ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ మనకి చాలా ఎక్కువ అవుతాయి టాపు కుట్టిన కుట్టుకూలు కంటే. ఇలా అయితే రైతులకి తగ్గుతుంది.
కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.